హాయ్ అండి, అందరికి నమస్తే. ఇవాళ నేను చేయబోయే వంట ఎండునెత్తళ్ళు దోసకాయ టమాటా. కావాల్సిన పదార్థాలు చూద్దాం పండి. అరకిలో దోసకాయలు, 3 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు, గుప్పుడు నెత్తళ్ళు. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని పొయ్యి వెలిగించినాక 2 చెంచాలు నూనె పోసి నూనె వేడయ్యాక మెత్తలు శుభ్రం కడుక్కుని వేసుకుని చక్కగా సన్న శాఖ మీద సిమ్ములు పెట్టి వేపుకోవాలండి. శుభ్రంగా సన్న శాఖ మీద వేపుకోవాలి. సిమ్ములో పెట్టి, హైలో పెడితే మళ్ళీ మాడిపోతాయి. ముందుగా వేసి ఎందుకు వేపుకుంటున్నాను ఏంటంటే కూరలు వేసి వండుకుంటే ముక్కలు ముక్కలు అవుతాయని ముందు వేపుకుంటున్నాను. వేరే తీసి ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. వేగిపోయినాయండి, వేరే ప్లేట్లో పెట్టుకుని ఆ దాంట్లోనే ఆ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేపుకుందాం. తిప్పుకుందాం ఒకసారి. దాంట్లో చిటికెడు పసుపు, పచ్చివాసన పోయేదాకా వేపుకుందాం పసుపుని. తర్వాత దోసకాయలు వేసుకుందాం. అవి కొంచెం వేగినాక కొద్దిగా ఉప్పు, దోసకాయ మగ్గిందండి, టమాటా వేసుకుని ఉడికించుకుందాం. మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మగ్గింది కొద్దిగా. ఇప్పుడు 2 చెంచాలు కారం వేసుకుందాం.
కారం వాసన పోయేదాకా కొంచెం తిప్పుకుని మగ్గిన కాస్త నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు నీళ్ళు పోసుకుని మూత పెట్టేసుకుందాం. ఇక ఉడికిపోయింది. మెత్తలు ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడు వేసుకుంటే ఉడికినాక వేసుకుంటే ముక్కలు చెక్కు చెదరవు. చేపలు వేసినాక ఒక మంట అంతే చాలు. అవి అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుని తింపుకుంటే ఎండునెత్తలు దోసకాయ కూర రెడీ. అంతేనండి, ఎండునెత్తళ్ళు దోసకాయ కూర రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye.